సైబరాబాద్ సైబర్ క్రైమ్లో యూట్యూబర్ హర్ష సాయి బాధితురాలు ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో తనపై ట్రోలింగ్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. హర్ష సాయి ఉద్దేశపూర్వకంగా ట్రోలింగ్ చేపిస్తున్నాడని ఆరోపించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. బాధితులు బాధితురాలు పలు స్క్రీన్ షాట్లను పోలీసులకు సమర్పించారు. దీంతో వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దీనికి సంబంధించి పోలీసులు పలు సోషల్ మీడియా అకౌంట్ల స్క్రీన్ షాట్స్ను పోలీసులకు అందజేసింది. కేసు నమోదు చేసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు త్వరలోనే వారిపై చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. కాగా తెలుగు టాప్ యూట్యూబర్ హర్ష సాయి తనను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి తనపై అత్యాచారం చేశాడని ఓ యువతి నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసు అనంతరం హర్ష సాయి, అతని అభిమానులు తనను నెట్లో ట్రోలింగ్ చేస్తూ మానసికంగా వేధిస్తున్నారని తాజా ఫిర్యాదులో పేర్కొంది. దీంతో పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకొని హర్ష సాయిపై ఇంటరాగేషన్ మొదలుపెట్టారు. అతి త్వరలోనే పోలీసులు కీలక ఎవిడెన్స్ను పట్టుకోనున్నారు.